మంగళగిరికి చెందిన ప్రముఖ సాహితీ విమర్శకులు, సీనియర్ పాత్రికేయులు ఏ రజాహుస్సేన్ ఫేస్బుక్ సామాజిక మాధ్యమం ద్వారా కాఫీ విత్ రజాహుస్సేన్ పొయెట్రీ రెండు వేలు దాటిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని విశ్వశాంతి కళాపరిషత్ కన్వీనర్ పొట్లాబత్తుని లక్ష్మణరావు ఆధ్వర్యంలో పాత మంగళగిరిలోని పొట్లాబత్తుని వెంకటేశ్వరరావు కళానిలయంలో ఏప్రిల్ ఇరవై ఏడు ఆదివారం సాయంత్రం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ రంగాల ప్రముఖులు, సాహిత్య అభిమానులు, కళాకారులు విచ్చేశారు. స్ఫూర్తిదాయక ప్రసంగాల నడుమ ఆహ్లాదకర వాతావరణంలో ఈ ఆత్మీయ వేడుక కొనసాగింది.
ఎవరి దగ్గర విషయం ఉన్నా, ఏమాత్రం ప్రతిభ ఉన్నా ఆయన అక్కడికి వెళ్ళిపోయి వాలిపోతాడు. స్వయంగా ఆయన వెళ్ళిపోతాడు. వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుంటారు, ఆయనతోటి మాట్లాడతారు, వాళ్ళతోటి ఇంకా రాయండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తారు. అట్లాగే ఆ సాహిత్యాన్ని తడుముతూ విశ్లేషణ చేస్తారు, అద్భుతంగా విశ్లేషణ చేస్తారు. అలాగూ ఎనిమిది వందల కాఫీ కాఫీలప్పుడు అనుకుంటా నేను పరిచయం అయ్యారు. నేను పరిచయం అయిన తర్వాత మూడు నెలలకో నాలుగు నెలలకో అనుకుంటా కాఫీ విత్ గోలి మధు పోయిటరీ అని చెప్పి రాశారు. ఇది ఒక ఎత్తు. అయితే ఇందులో ఇంకా విశిష్టత ఏంటంటే అరుదైన ఫీట్ ఇది, సాహితీ ప్రపంచంలో అరుదైన ఫీట్. నాకు తెలిసినంత వరకు కాఫీ విత్ అనే శీర్షిక లేదు. ఇంకోటి చాలామంది విమర్శకులు విశ్లేషకులు అయితే ఉన్నారు, కానీ ఈ స్థాయిలో ఇన్ని కవితలను విశ్లేషిస్తూ ఇంతమంది కవులు ఓటంకిస్తూ రాసిన సాహితీ విమర్శకులు ఇంకొకళ్ళు అయితే లేరు. ఆయన మన మంగళగిరి వాసి కావడం అనేది మనందరికీ గర్వకారణం. ఆ అరుదైన సందర్భాన్ని మన పురస్కరించుకుని మనందరితోటి ఈ విధంగా ఒక కాఫీ తాగాలని కోరుకోవడం గొప్ప విషయం. ఈ సందర్భంగా వారిని చప్పట్లతో అభినందిద్దాం.
ఎనిమిదేళ్లలో మా మీద ముద్ర వేశాడు. వార్త నెగిటివ్గా వచ్చింది. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడికి అది నెగిటివ్ వార్త. నెగిటివ్ వార్త అయినా కూడా చంద్రబాబు కూడా వార్తను చూశాడే తప్ప మనిషి వ్యక్తిత్వాన్ని చూసి కర్షక పరిషత్ పిఆర్ఓగా వేసుకున్నాడు. సరే, ఆ తర్వాత ఆయన మార్కెటింగ్ శాఖలో వెళ్ళాడు. ఆ తర్వాత ఇదేంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దగ్గర పనిచేశాడు, నేదురుమల్లి రాజ్యలక్ష్మి దగ్గర పనిచేశాడు, ఇంకా అధికార యంత్రాంగంలో పనిచేశాడు. కనుక దొండపాటి సాంబశివరావు లాంటి ఐఏఎస్ అధికారులతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇంకా ఆ వ్యక్తిత్వానికి అవన్నీ తోడైనాయి. ఏమైనా మీ మంగళ నేను కూడా ఆశ్చర్యమే, మంగళగిరికి వస్తారని నేను ఏ రోజు ఎక్స్పెక్ట్ చేయను. ఈ పదవి వచ్చింది కనుక ఈ పదవి కార్యాలయం వచ్చేసి కుడివైపున ఉంది, ఎడమవైపున వచ్చేసి చార్వాక్ ఆశ్రమం ఉంది. ఈ ఇటు ఈ ఆఫీసులో అడుగు పెట్టక ముందే చార్వాక్ ఆశ్రమానికి అప్పుడప్పుడు వెళ్ళేవాడిని నేను. మంగళగిరికి ఇంకొక ప్రా వేములపల్లి శ్రీకృష్ణ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం ఇది. ఈరోజు నిజంగా చెప్తున్నా, నిన్న నేను గుర్తు చేసుకున్నా, కోప్పడాకండి ఎవరన్నా నేను చెప్పే మాటలు ఉంటే. అసెంబ్లీలో కమ్యూనిస్టులు లేని కొరత నాకు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తాం. ఆ భావాలతో చాలామంది ఏకీభవించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. ఒక చెన్నమనేని రాజేశ్వరరావు, ఒక నర్రా రాఘవరెడ్డి, ఒక రజబలి, ఒక బోడేపూడి వెంకటేశ్వరరావు, ఒక వేములపల్లి శ్రీకృష్ణ, సరే సుందరయ్య గారి హయాం అంటే మేము చూడలేదు. పోనీ ఇటు బూర్జువా పార్టీలో సైతం ఒక జైపాల్ రెడ్డి, ఒక వెంకయ్య నాయుడు, ఇట్లాంటి వాళ్ళు లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు అసెంబ్లీ చూస్తామంటే ఆ రోజుల్లో లైవ్ లేదు, ఎవరికి తెలియవు. ఆల్ ఇండియా రేడియోలో వచ్చింది, లేకపోతే మరుసటి రోజు పేపర్లో వచ్చింది, అసెంబ్లీలో చూసి మీరు చూసుకునేవారు. అదే ఆ రోజు కమ్యూనిస్టులు ఎటువంటి టెన్షన్ ఉన్నప్పుడు కూడా టెన్షన్ని డిఫ్యూజ్ చేసి ఆ రెస్క్యూకి వచ్చే సమస్య ప్రాధాన్యతను చెప్పి అటు అధికార పక్షానికి ఇటు వీళ్ళకి వారధిగా ఉండి మంచి మాటలు వినిపించేవి. నేను చెప్తున్నా కదా, అసెంబ్లీ కవరేజీకి తోచారు వీళ్ళంతా, నాకు లైవ్ రిపోర్టింగ్ వచ్చని తోసినప్పుడు నేను అసెంబ్లీలో చాలా నేర్చుకున్నాను. ఇప్పుడు అసెంబ్లీని చూసి నేర్చుకునేటట్టు ఉందా? ప్రశ్న మీకే వేస్తున్నా, మీరే సమాధానం చెప్పుకోండి. ఏదేమైనా ఈ కార్యక్రమానికి రావడానికి నిజంగా చెప్తున్నా కదా, నేను పదవి ఎక్కినప్పటి నుంచి ఏ కార్యక్రమానికి పోలేదు. బహుశా ఇంకొక ఐదు నెలల్లో నా పదవి కాలం ముగుస్తుంది, చివరిది కావచ్చు అని నేను అనుకుంటున్నా. నేను ఎక్కడికి పోవడం లేదు, ఎవరు పిలిచినా కూడా. సరే చెబుతున్నా. అట్లా రజా హుస్సేన్ గురించి ఇంక నేనేం చెప్తా, ఆయన కవిత్వం నాకు అర్థం కాదు. ఆయన రాసిన పుస్తకాలు, ఆయన రాసిన వార్తలు ఇదివరకే చదివా, దాని నుంచి నేర్చుకున్నా, ఇట రాస్తే బాగుంటుందేమో, ఇట సంచలనాలు సృష్టించా. ఆ తర్వాత నేను నెల్లూరుకు పోయినా, మహబూబ్ నగర్ జిల్లాకు పోయినా, ఆదిలాబాద్ జిల్లాకు పోయినా, గుంటూరు జిల్లాలో పనిచేశా, చివరిలో విజయవాడకు వచ్చా. వచ్చినప్పుడు ఏంటంటే వార్త రోజు ఇస్తారు, వాళ్ళు చెప్పారు, తెలిపారు, అన్నారు అనేది రోజు వచ్చేదే. తెర వెనుక భాగవతం ఏందనేది వెలికి తీసి రాయడంలో ఈ రజా హుస్సేన్ తిట్ట. అదే మేము పాటించాం, అదే మాకు అన్నం పెట్టింది, తెలుగు మమ్మల్ని బతికించింది. సరళమైన భాష. ఈ రోజుడు కూడా చెప్తున్నా కదా, రేపొద్దున నేను ఆఫీస్ డిమిట్ అయిన తర్వాత భవిష్యత్తులో ఈ అనుభవాలు రాసుకోవడము, జనానికి తెలియజెప్పడము, పనికొచ్చేది అయితే జనాలు తీసుకుంటారు, లేకపోతే కనుక వదిలేస్తారు. ఇప్పుడు ఎవరు నీతులు చెప్పడం అంత తేలిక కాదు. చెప్పిన తర్వాత పట్టుకొని పీకి పాకం పెడతాడే చెప్పినా కూడా. కనీసం ఇదే ఈ చట్టసభల్లో జరిగే ఈ కొద్దిగా నాకు బాధ కలిగిస్తుంటుంది అప్పుడప్పుడు. ఇంతటితో మరొకసారి నా మిత్రుడిని అభినందిస్తూ, నాకు సీనియర్ ఆయన, ఆయన వల్ల నేను చాలా నేర్చుకున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
జొన్నవాల బాపూజీ గారు మంగళగిరిలో ఉండే రోజుల్లో గాఢమైన అనుబంధం వాళ్ళిద్దరిది కూడా చాలా సంతోషదాయకమైనటువంటి సందర్భం అది. ధన్యవాదాలు బాపూజీ గారు, మీ స్పందన తెలియజేయండి.
ఈరోజు విశ్వశాంతి కళా పరిషత్ ఆధ్వర్యంలో మన మన రజా హుస్సేన్ గారిని అభినందన చేయించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. రజా హుస్సేన్ గారు నాకు చిరకాల మిత్రులు. దాదాపు పాతిక సంవత్సరాల తర్వాత మంగళగిరిలో కలుసుకున్నాం. నలభై సంవత్సరాల పూర్వం ఆయన చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి కర్షక పరిషత్ అని రైతుల అభ్యున్నతి అభివృద్ధి కోసం పెట్టినటువంటి కార్యక్రమంలో ఆ కర్షక పరిషత్తులో ఆయన మంచి హీరో చైర్మన్ గారికి పిఆర్ఓగా పనిచేశారు. ఆ రోజుల్లో హైదరాబాద్లో ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి కలవడం జరిగింది. అయితే అంత క్రితమే నాకు వారి నాన్నగారైన రసూల్ సాహెబ్ గారు అంటారు ఆయన్ని. మన మంగళగిరిలో విజయలక్ష్మి టాకీస్ అని ఉండేది, అన్నపూర్ణ థియేటర్ ముందు, అది తుఫాన్లో పడిపోయింది. ఆ విజయలక్ష్మి టాకీస్లో పాత సినిమా హాల్ అన్నమాట, ఫస్ట్ థియేటర్ ఇన్ మంగళగిరి అనమాట. ఆ థియేటర్లో ఆర్టిస్ట్గా పనిచేసేవారు ఆయన. మా కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఉన్నాయంటే అప్పుడు ఆ రోజుల్లో మేము కూడా దాంట్లో భాగస్వాములు ఆ థియేటర్లో. అట్లా వీళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా నాకు యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి కూడా నాకు వాళ్ళ కుటుంబంతో మంచి అనుబంధం ఉంది. తర్వాత
డేస్లో పనిచేశారు. అది పోస్ట్ లేనందువలన మరి వేరే కారణాలు ఏం లేవు, కానీ ఇవ్వాలనే మేనేజ్మెంట్ కూడా అనుకూలంగానే ఉండింది ఆ టైంలో, కుదరలేదు.
ఈయన కూడా కాంపే లెక్చరర్.
కాకపోతే ఇక్కడ లేకపోవడమే స్టేట్ వైడ్గా ఆయన బాగా వెలుగులోకి రావడానికి, రకరకాల కార్యకలాపాలు చేయడానికి అవకాశాలు వచ్చినాయని, ఏది జరిగినా మంచిగా అనుకోవడం ఉత్తమమైన విషయం కదా.
ఓన్లీ స్టార్స్ పీపుల్ ఎందుకు అంటే ఆయన విషయంలో లోతుగా విశ్లేషణతో అథారిటేటివ్గా మాట్లాడగలిగే కంపానియన్.
అట్లా మంచి అభివృద్ధిని సాధించినందుకు అదేదో కాకతాళీయంగా కొంతమందికి గుర్తింపు వస్తుంది, కానీ రజా హుస్సేన్ ఈ కష్టపడి దాన్ని దాన్ని సాధించుకోవడం జరిగింది.
అదర్ దాన్ దాన్ని కాకుండా ఇంకెవరు ఉపన్యాసాలు అడుగుతున్నారు మీరు?
రజా హుస్సేన్ గారికి ఆయన చాలా రాశాడు. కాఫీ విత్తులో రెండు వేలు పైన కవులు రచయితల గురించి వాళ్ళు రాసినటువంటి వాటిని సమీక్ష చేశారు. అయితే రజా హుస్సేన్ గారికి నచ్చే విషయాలు ఏంటంటే, ఏ మనిషి అయినా ఒక రచయిత కవి కావచ్చు, ఒక సమభావం, సమధర్మం, మానవత్వం అనేటువంటి విషయాలతోటి ఎంత పెనవేసుకుని ఉంటే అంత బాగా ఆయనకి నచ్చుతారు.
ఏ కవి కానీ ఏ రచయిత కానీ సమభావం, సమధర్మం, మానవత్వం అనేటువంటి అంశాలతో పెనవేసుకున్నటువంటి కవులు, రచయితలు అంటే ఆయనకి రజా హుస్సేన్ గారికి బాగా ఇష్టం.
నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆయన మంగళగిరిలో ఈనాడు విలేకరిగా కూడా చేశారు. ఆ డైమండ్ టీ సెంటర్ ఉండేది అక్కడ మసీద్ దగ్గర, అక్కడ కూర్చుంటా ఉండేవాళ్ళు. ఆ తర్వాత మాకు లెక్చరర్గా వచ్చారు. నాకు మా మిస్సెస్ కూడా ఇద్దరికి ఆయన లెక్చరర్. లక్ష్మీ కామేశ్వరి. తర్వాత ఈయన ఈ కాఫీ విత్ రజాహుస్సేన్ వీటిలో నేను చాలా వరకు చదివాను. దాంట్లో ముఖ్యంగా చెప్పు ఆయన గురించి ప్రధానంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ పార్టీలు మనుషులు ఇది డిఫరెంట్, సాహిత్యం డిఫరెంట్గా చూస్తారు. ఎంత ఇష్టమైన వ్యక్తి అయినా సరే సాహిత్యంలో తప్పు చేస్తే మాత్రం వదిలిపెట్టరు.
రజా హుస్సేన్ గారి గురించి ఇక్కడ మాట్లాడిన ప్రతి వ్యక్తి చెప్పిన సారాంశంలో ఒక చిన్న రేణువు లాంటి వాడిని. అంటే ఆయన నా దగ్గర ఏం చూసారో నాకు ఇప్పటికీ తెలియదు, కానీ నన్ను కలుపుకుంటూ పోతుంది రజా హుస్సేన్ గారే. అందువల్ల ప్రత్యేకమైన అనుబంధం ఏంటంటే ఆయన శైలికి నేను అభిమానిని. ఆయన రాసినటువంటి విమర్శల్లో నేను చక్కగా ఫీల్ అయ్యేది ఏంటంటే, చాలా లోతైన విమర్శని చాలా సున్నితంగా రాయగలిగిన లక్షణం ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. బహుశా కొంత తెలుగు భాషలో నాకు కూడా కొంత అభినివేశం ఉండటం, దాని పట్ల అనురక్తి, ఆయన చూసే దృక్పథం నేను దగ్గరగా ఉండటం కూడా మా ఇద్దరి సాన్నిహిత్యానికి ఒక కారణం అయి ఉండొచ్చు. కేవలం నేనైతే అభిమానిని, అంతకుమించి మా ఇద్దరికి ప్రత్యేకమైన అనుబంధం లేదు.
గ్రంథాలయాల గురించి వ్యాసరచన రాయాలని మున్సిపాలిటీ వాళ్ళు ఏదో కాంపిటీషన్ పెట్టారు. అప్పుడు అన్నయ్య గారి దగ్గరికి వెళ్ళి సబ్జెక్ట్ చెప్తే రాసి ఇచ్చారు. అది నేను ప్రిపేర్ అయ్యి రాస్తే సెకండ్ ప్లేస్ వచ్చిందండి. ఆ తర్వాత కూడా ఇంకోసారి ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం ఏదో ఇరవై ఏడులో ఎన్నో సందర్భంలో కూడా ఒక వ్యాసం రాస్తే అది కూడా ప్రైజ్ వచ్చిందండి. అలా అన్నయ్య గారితో చాలా అనుబంధం ఉంది. అన్నయ్య గారు ఫేస్బుక్లో బాగా పాపులర్ అయ్యారు. వారు రాసే ప్రతి ఆర్టికల్ కూడా నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను. అయితే స్పందన తెలియజేయటం అంటే అన్నయ్య రాసిన దానికి స్పందన తెలియజేయాలంటే సాహసంతో కూడుకున్న పని. అందుకని చదివే ఎక్కువగా ఊరుకుంటుంటారు. ఈ విధంగా మంగళగిరిలో రజా హుస్సేన్ గారు రెండు వేల కాఫీ కాఫీ విత్ రజాహుస్సేన్ ప్రోగ్రాం రెండు వేల ఎపిసోడ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మా ఆత్మీయులు పొట్లబత్తుని లక్ష్మణరావు గారి వేదిక పొట్లబత్తుని వెంకటేశ్వరరావు కళానిలయంలో ఈ సాయంత్రం ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. అందరికీ నమస్కారం.
మధుకి ఏం చెప్పానంటే, మనం ఏదో శీర్షిక జరిగింది, ఒక సందర్భం వచ్చింది కాబట్టి సెలబ్రేట్ చేసుకుందాం, పది మంది ఫ్రెండ్స్ అక్కడ కూర్చుని కాఫీ తాగి కాఫీ తాగి ఆ ఫోటో తీసుకుని మనం రేపు రాసుకుందామయ్యా బాగుంటుంది అన్నాను నేను. ఆయన వెళ్ళి లక్ష్మణరావు గారు చెప్పినట్టున్నారు. పాప ఆయన అక్కడక్కడ కూర్చుని కాఫీ తాగటం ఎందుకు, మన కళావేదిక ఉంది కదా, మన దగ్గర మనం అరేంజ్ చేస్తాం, మీకు నాకు వదిలేయండి మీరు అని చెప్పి పాపం ఆయన తన భుజాల మీద వేసుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు మీకు చాలా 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 కృతజ్ఞతలు సార్. ఇక్కడ వచ్చిన నా కొలీగ్స్ ఉన్నారు, నా స్టూడెంట్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా బాల్యమిత్రుడు వెళ్ళిపోయాడు రాధాకృష్ణ, యోగా మాస్టరు, అందరూ. నేను యాక్చువల్గా హైదరాబాద్లో ఈ ప్రోగ్రాం చేయొచ్చు మధు చెప్పినట్టుగా, నాకు ఇష్టం లేదండి. నేను నా మంగళగిరిలో నాకు సంబంధించిన మనుషుల మధ్య చేసుకోవాలని నేను ఎప్పటి నుంచి అనుకున్నాను, అదే కలిసి వచ్చింది అట్లాగా. యాక్చువల్గా నాకు ఈ షెడ్యూల్ ఏం తెలియదు, ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు వేలు పూర్తి అయింది. సో ఎలా ఉన్నాం కదా అని చెప్పి ఈ కార్యక్రమాన్ని నేను పుట్టిన ఈ మట్టిలోనే, ఈ మట్టి గడ్డ మీదనే నేను చేసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరందరూ ఎంతో ఓపికతో వచ్చారు. మీ అందరికీ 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 నమస్కారాలండి. Thank you very much.
Venkateswara master గారికి కూడా రంగిశెట్టి కోటేశ్వరరావు ఆ సినిమా యూనియన్లో, సినిమా హాల్లో ఆయన ఆ పేపర్ల మీద ఆయన రైటింగ్ రాస్తారు, వాల్ పోస్టర్ల మీద. ఆనాటి నుంచి పరిచయం ఉన్నటువంటి ఆయన వేములపల్లి శ్రీకృష్ణ గారి ఎన్నికల్లో మేము చెప్పిన చోటల్లా రాయడానికి ఆయనకి సమయం కుదరలా. ఎవరెవరో రాసుకోవాలి, మనం చెప్పినవి రాసుకోవాలి. నేను ఆయన వెంబటే ఫాలో అయ్యా. ఫాలో అయ్యి రెండు మూడు చోట్ల నేను రాసేసాను నా చేత్తో, అచ్చం ఆయన రాసినట్టే. ఆయన చూసి, అరే ఏంట్రా గురువు గారు మరి మరి చేసేది ఉందో మీకు కుదరట్లేదు కదా, నా రాయ రాసుకోను అన్నాడు. అంత చక్కగా రాసేటువంటి విధానం ఈ రకంగా ఖచ్చితంగా రాయే రాసే స్థితి నాకు ఉంది. కానీ ఈ మధ్య వల్ల కొంచెం తప్పి అలవాటు లేక ఇదిగా ఉంది. ఖచ్చితంగా అదే పద్ధతుల్లో రాసేటువంటి అలవాటు నాకు అప్పింది. అది మన రసూల్ గారి దాని వల్లే ఆయనే నాకు. తర్వాత వాళ్ళ అబ్బాయి అని తెలిసినాక రంగిశెట్టి కోటేశ్వరరావు కూడా చాలా చాలా విషయాలు చెప్పాడు సార్ గురించి. అప్పుడు నేను హతుక్కుపోయాను అనమాట. మంగళగిరి వాసి, మంగళగిరిలో చదువుకొని, మంగళగిరిలో పుట్టి పెరిగి, కాలేజీలు, హై స్కూళ్ళు ఇవన్నీ తిరిగి ఇంతటి వాడు మళ్ళా మంగళగిరిలోనే ఇటువంటి కార్యక్రమాలకి మంచి మనందరికీ మంచి సన్నిహితంగా ఉండి కార్యక్రమాలు నిర్వహణ మన నిర్వహణగా వారు సహాయపడుతూ చేస్తున్నటువంటి విధానాన్ని మనం మర్చిపోకూడదు, మర్చిపోలేము. ఆయన భాష ఎట్లా ఉంటుందంటే, దాశరథి గారు ఆయన గారు కూడా పాటలు చాలా సరళత్వంలో రాస్తాడని ఆత్రేయ గారండి. దాశరథి
ఆత్రేయ గారి నాకు నేను బాగా ఫ్యాన్ ఆయన.
ఆహా,
నాకు నచ్చిన ఆత్రేయ ఒక్కడే.
అట్లాగండి. ఉమ్,
ఎందుకంటే ఎక్కడ మీకు ఇంగ్లీష్ పదం కానీ గ్రాంధిక భాషతో ఎక్కడ అనునాసికాలు కానీ ఏం వాడలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏటతిట్ట తెలుగుగా ఇవన్నీ అన్నీ ఎన్నో చాలా ఉన్నాయి.
ఆ, చక్కగా అసలు చెప్పడానికి వీల్లేదండి, అది వాస్తవం మీరు చెప్పేది.
అది
తక్కువ. ఆ, ఇప్పుడు ఇది కూడా
మహాప్రాణాలు వాడతారు.
దాశరథి గారు కూడా ఆ చల్లని సముద్ర గర్భం ఏముంది ఇందులో? దాచిన బడబానలు మెంతో.
ఇందులో బడబానలం, గర్భం అని ఈ పదాలు కూడా వాడారు.
ఆ, ఆహా, ఆ, ఆ, ఆ,
ఆ జోలికి కూడా వస్తుంది. మహాప్రాణాలు ఉండవండి, ఒత్తులు ఉండవు, మీకు అనునాసికాలు ఉండవు, ఏం ఉండవు అన్నమాట.
అది భావగర్భితం అండి.
అచ్చమైన తెలుగు అంతే.
అదే స్టైల్ వెళ్తారు ఈయన కూడా.
నేను నాకు నేను ఆయన శిష్యుడు ఒక రకంగా, నాకు ఇష్టం
అబ్బా, అదే నాకెందుకో మరి ఈయన గుర్తొచ్చాడు, ఈయన గుర్తొచ్చాడు. తర్వాత చాలా పాటలు ఏమిటంటే మంచి సరళత్వంగా కనపడ్డాయి దాశరథి గారి.
ఆత్రేయ గారు. ఆత్రేయ గారు
ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపము కోసము జరిగిన పరిణామాలెన్నో. ఈ మానవ రూపము కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలికాని పవిత్రులెందరో, చల్లని సముద్ర గర్భం దాచిన బడబానల వెళ్తో.
Yes yes thank you yeah thank you thank you.
We are lucky to present.
అరుదైన ఘట్టానికి చక్కటి సత్కారం. హైదరాబాద్లో జరగాల్సిన కార్యక్రమం మంగళగిరిలో మనందరి మధ్య జరగడం సంతోషదాయకం. ఈ సలుగురు బుద్ధవిహార కన్వీనర్ కృష్ణార్జునరావు గారికి, నరేష్కి, ప్రసాద్ గారికి, వెంకటస్వామి గారికి, భూపతి గారికి, పరమేశ్వరరావు గారికి, రాయుడు గారికి, శరణదాస్ నాగార్జున గారికి, కంచెల కాశీ గారికి, తాతారావు గారికి, అలాగే శ్రీనివాస దాసరి శ్రీనివాసరావు గారికి, భాష గారికి, యోటూరు ప్రసాద్ బాబు గారికి, కృష్ణార్జున సారీ లక్ష్మణరావు గారి అబ్బాయి శ్రీకాంత్ గారికి, నరేష్ బాబుకి, మన అవార్ శ్రీనివాస్ గారికి, ఇక్కడికి హాజరై ఏదో పని వల్ల వెళ్ళిపోయినటువంటి పెద్దలకు వచ్చిన.